ఏవండోయ్, బాగున్నారా? వినాయక చవితి వచ్చేస్తుంది కదండి. మరి ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకోవాలి కదా. ఎక్కువ ఉంది కదండి, మరి మనకి రెండు పోర్షన్లు చేసుకోవాలి కదండి. అందుకని తాతీగా మొదలెట్టామన్నమాట. ముందుగానండి చక్కగాను మన కిట్టయ్య ఉన్నారు కదండి. కిట్టయ్యనేంటి అక్క బ్రష్ ఎట్టి దులిపేస్తుందని అనుకోకండి బాబా. పైన దుమ్మది పట్టేస్తుందని కవర్ తీయలేదండి. అంటే మన కిట్టయ్యకి మంచి ప్లేస్ దొరికే వరకు కవర్ తీయకూడదు అని అనుకున్నానండి. అందుకనే కొన్నప్పుడున్న కవరు అలాగే వదిలేసానండి. అంటే మొక్కల మీద నీళ్ళు వేసినప్పుడు పడిపోతే విగ్రహం పాడైపోతుంది కదండి. అందుకని ఆ కవర్ అలాగే వదిలేసాను అనమాట. కొంచెం దుమ్ము పట్టినట్టుగా అనిపించిందండి. క్లాత్ పెట్టి దులుపుదామంటే చిరిగిపోతుందేమో అని కొంచెం లైట్గా అలా బ్రష్ పెట్టి దులిపాను అనమాట. కొంచెం దుమ్ము ఎగిరి పడిందండి. ముందు ఇక్కడ స్టార్ట్ చేశానండి. మన కిట్టయ్యని శుభ్రం చేసేసుకున్నాక, ఎండో మర్చిపోయింది, మీకు మాట చెప్పాలి. ఇప్పుడు మన గోదావరి వాళ్ళు అంటే అదేలేండి, గోదావరి సైడ్ వాళ్ళు ఉన్న వాళ్ళకి చెప్తున్నానండి. మనం ఎవరినన్నా పలకరించామనుకోండి, ఏమండోయ్ అనే కదండి పలకరిస్తాము. అది తప్ప అండి? ఎవరో ఒకళ్ళు అన్నారండి, ఏమండోయ్ ఏంటి మామూలుగా మాట్లాడలేవా అని అన్నారండి బాబు. మరి ఎవరో కానీ అంటే మనకి ఎదటోళ్ళకి గౌరవం మర్యాద ఇచ్చి మళ్ళీ మనం తీసుకోవడం మనకు అలవాటు కదండి. వారికి నచ్చలేనట్టుందండి. ఇప్పుడు మామూలుగా అంటున్నారు కదా, హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఇది ఒక పద్ధతి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు ఇలా పలకరించామనుకోండి, ఎవరైనా ఏమంటారు? అయ్య బాబు ఈవిడేంట్రా బాబు ఇంత నీరసంగా మాట్లాడుతుంది, ఏదో సరదాగా యూట్యూబ్ చూద్దామని ఓపెన్ చేస్తే మనకున్న నీరసానికి డబుల్ అయ్యేలా ఉంది అని మన వీడియోస్ ఎవరైనా చూస్తారండి? చూడరు కదా. ఇప్పుడు మనం ఎంత అదేలేండి, ఎంతో కొంత మనిషి అన్నాక బాధో కష్టమో సుఖమో ఉంటాయి కదా. అవన్నీ మర్చిపోవడానికే కదండి సరదాగా చూస్తుంటాం. అలాంటప్పుడు మన మాటలతో వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంటో సరదాయో హ్యాపీనెస్ ఏదో ఒకటి ఇవ్వాలి కదా. అలా మానేసుకుని నీరసంగా మాట్లాడితే ఎవరు చూస్తారండి? అంతే కదా. ఏమండోయ్ అన్న మాటలో తప్పేముందండి? మరి నాకైతే ఏం కనిపించలేదండి. మరి వారికి ఏమనిపించిందో. సారీ అండి సిస్టర్ గారు, మీకు నచ్చలేదు. ఇప్పుడు అందరినీ కాపాడే భగవంతుడే అందరికీ నచ్చడు కదా. అలాంటప్పుడు 100 మందికి మనం నచ్చాలని లేదు కదండి. ఎవరో ఒక 80 మంది లైక్ చేసినా కానీ ఒక 20 మందికి నచ్చకపోతామండి. అంత మాత్రాన ఆ అన్న వాళ్ళని మళ్ళీ అనకూడదులేండి. సారీ అండి సిస్టర్, మీకు నచ్చకపోతే. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా. అలా నాకు ఇలా అలవాటు అయిపోయిందండి. మరి ఏమండోయ్ అని పలకరించడం.
సరేలేండి. ఇప్పుడు నేను మాట్లాడిన టాపిక్ మీద మీకు ఏమన్నా అభిప్రాయం అనిపిస్తే కనుక నాకు ఒక కామెంట్ పెట్టండి. అలా అనొచ్చా? వద్దా? నేను పలకరించేది బాగుందా? లేదా? అంటే మనం ఎవరినన్నా పలకరించామనుకోండి, అది ఒక పులకరింపుగా అనిపించింది అనుకో, వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు కదా. ఇది నా అభిప్రాయం అండి. ఓకేనా? సరేలేండి. ఇప్పుడు వినాయక చవితి పనులు చేసుకుంటున్నాం కదా, మరి మెస్సు తలుపులు ఉన్నాయండి మనకి గుమ్మం దగ్గర, వాటిని దులిపేమన్నమాట. దులిపేటప్పుడు కెమెరా పక్కకి వెళ్ళిపోయింది కానండి. ఇదిగోండి, ఇది రంగులు వేసుకున్న పాత బ్రష్లు ఉంటాయి కదండి మన దగ్గర, అవి అంటే మీలో చాలా మందికి తెలిసే ఉండొచ్చు, చాలా మంది దీంతోనే ఈ పనులు కూడా చేస్తుండొచ్చు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే నేర్చుకుంటారని చూపిస్తున్నానండి. ఈ బ్రష్లు ఉంటాయి కదా, దీంతో ఎలా దులిపేమనుకోండి చాలా సులువుగా క్లీన్ అయిపోతుంది అనమాట. అవును కదా. కిటికీలు ఉంటాయి కదండి, కిటికీలు ఇలా తలుపులు గుమ్మాలు ఏ అయినా సరే ఈ బ్రష్ పెట్టి శుభ్రంగా దులిపేసుకున్నాం అనుకోండి క్లీన్ అయిపోద్ది. తర్వాత తడిగుడ్డు పెట్టి శుభ్రంగా తుడిచేసుకున్నాం అనుకోండి దుమ్ము మొత్తం పోతుంది అనమాట. ఏమండోయ్ అనుకుంటాం కానీ పెద్ద ఇల్లు ఉన్నదనుకోండి బోల్డంత పని చేయాలి. అదే చిన్న ఇల్లు ఉందనుకోండి ఇరుకు అనుకుంటాం కానండి, మనం ఉండే ఇల్లు అంట ఎప్పుడూ కొంచెం ఇరుగ్గానే ఉండాలంటండి, మరీ విశాలంగా ఉండకూడదంట. ఈ మాట ఎవరి దగ్గర విన్నానండి, కరెక్టో కాదో మరి మీరు కూడా చెప్పండి, ఎందుకన్నారో మరి. అలా ఎందుకన్నారో అని క్రేజీగా ఆలోచించినప్పుడు నాకు ఒకటి అనిపిస్తుందండి. ఏంటంటే చెప్తాను, మీరు కూడా నవ్వకండి మరి. ఇల్లు ఇరుగ్గా ఉందనుకోండి, ఎవరన్నా చుట్టాలు వచ్చారనుకో, బాబోయ్ ఈ ఇరుకులో ఏముంటావురా బాబా అని వచ్చిన పూట రెండో పూట ఉండి మూడో పూట వెళ్ళిపోదాంరా బాబు అనిపిస్తుంది. అది ఒక కారణం. రెండోది, మనం ఇల్లు ఇరుగ్గా ఉందనుకోండి, అనవసరమైన ఖర్చులు పెట్టకుండా అయ్యి ఇయ్యి కొనకుండా ఇంటి నిండా చెత్త పెట్టుకోకుండా ఉంటాం కదా, ఇది ఒక కారణమేమో అని ఊరికే క్రేజీగా అనిపించింది అనమాట నాకు. మరి మీకేమనిపించిందో చెప్పండి. నాకు ఈ పనులు చేస్తున్నప్పుడు మన గరికపాటి వారు ఒక మాట చెప్పారు కదండి, అది గుర్తొస్తుందండి. ఏంటో చెప్పమంటారా? ఇంట్లో ఉండే ఇళ్ళలో అదేండి ఆడోళ్ళు ఇంటికాడ ఉంటారు కదా, వాళ్ళు మిమ్మల్ని ఎవరైనా ఏం చేస్తున్నారు అని అడిగితే, నాట్ వర్కింగా అని అడిగితే, అబ్బే not working కాదు, ఏ లాట్ వర్కింగ్ అని చెప్పండి అమ్మా. ఏ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఖాళీగా కూర్చుంటారా ఏంటి అని అంటారు కదండి. అయ్యి బాబు గరికపాటి వారు, మీకు పాదాభివందనం అండి బాబా. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అందరూ చిన్న చూపే చూస్తారండి బాబా. ఇంట్లో మగోళ్ళు కానించి ఈదిలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ఏ ఇంటికాడుండి తినేయడం వంట చేసుకోవడం ఇదే కదా అంటారండి. మరి ఇంటి పని ఎవరు చేస్తారండి?
మీలాంటి మహానుభావులకు మాత్రం నమస్కారం అండి బాబా, అర్థం చేసుకున్నందుకు. ఈరే కదండోయ్, ఒకరు పోలీస్ ఆయన ఒకరు ఉన్నారండి. అప్పుడప్పుడు షార్ట్ వీడియో మరి అలా అలా వైరల్ అవుతూ వస్తూ ఉంటుందండి. ఆయన చెప్పారండి బాబా ఆడవాళ్ళ గురించి, ఆడవాళ్ళు చేసే పనుల గురించి. అలాంటి వాళ్ళు మాత్రం నమస్కారం పెట్టాల్సిందేనండి. నమస్కారం అండి పోలీస్ అయినా. మీరు ఎవరో పేరు గుర్తులేదు కానీ మీ రూపం మాత్రం గుర్తుండిపోయింది. సరేలేండి, ఇప్పుడు క్లీనింగ్ అయిపోయింది కదండి. తులిపింగు క్లీనింగు అయిపోయింది కాబట్టి అంటే కడుక్కోవచ్చండి, అంత అవసరం లేదండి. శుభ్రంగా తడిగుడ్డ పెట్టేసానండి. మాపు మాపు మోపు ఏదో మరి నాకు తెలీదు. మేము మాత్రం అచ్చ తెలుగులో తడిగుడ్డ అంటాం అనమాట. తడిగుడ్డ పెట్టేసుకుని శుభ్రం క్లీన్ చేసేసుకున్నాకండి, మరి శుభ్రం చేసుకున్నామని తెలియడానికి ఏదో ఒకటి ఉండాలి కదా. ఏంటంటారా? ముగ్గులండే బాబా. ఇల్లు కలకల్లాడితే ముగ్గులు వేసామనుకో లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే పరిగెత్తుకుని వస్తుందని అంటుంటారండి. కానీ మన కళ్ళకు కూడా ఆనందం కావాలి కదా, చేసుకున్న పని తృప్తిలు ఇవ్వాలంటే శుభ్రం అయ్యాక ముగ్గులు పెట్టుకోవాలన్నమాట. అసలే గంగక్కకి ముగ్గులు పిచ్చి కదా. చూడండి ఇంటి నిండా బరాబరా శుద్ధ మొక్కెట్టి గీసేసాను. మరి మీకు నచ్చినాయి అంటారా? నచ్చితే కనుక కామెంట్ పెట్టండి బాగున్నాయి అక్క అని. లేదంటే ఎందుకక్క ముగ్గులు పిచ్చి అని అంటారా? అది కూడా చెప్పండి మరి. సర్లేండి. చూసారా అక్కడోటి అక్కడోటి ఇంతకీ ముగ్గేసినా ఈ మూల సుక్కెట్టడం మర్చిపోయినల్లా చూడండి పెడతాను. అదిగో ఎంత ముగ్గేసినా అప్పుడప్పుడు ఒకటి మర్చిపోతాం అనమాట. నాకల్లా వాకిట్లో ముగ్గులు వేయాలన్నా, ఇంట్లో ముగ్గులు పెట్టాలన్నా, గడపలకి పసుపు కుంకాలతో ముగ్గులు వేయాలన్నా, అదేనండి బొట్లు పెట్టాలన్నా, తులసమ్మ దగ్గర అలంకరించుకోవాలన్నా చాలా చాలా ఇష్టం అండి. అంటే కొన్ని పనులు ఇష్టం లేకుండా చేస్తాం, కొన్ని పనులు ఇష్టపడి చేస్తాం. ఈ శుద్ధ మొక్కతో చూసారా, ఇప్పుడు ఆ తెల్లరాయి మీద ముగ్గు ఎట్టపోయినా నష్టం లేదు, కానీ నాకు దాని మీద కూడా ముగ్గు వేయాలనిపిస్తుందండి. కనపడుతుందో లేదో కానీ మీకు కనపడుతుందండి. ఆరితే ఇంకా కనపడుతుందిలేండి. అలా వేసేస్తా ఉంటాను సొద్దు మొక్క అరిగిదాకను. ఇంట్లో మొత్తం శుభ్రంగా ముగ్గులు వేసేసాను. అలా నాకు శుద్ధ అరిగిదాకా వేసేసాను. సరేగానండి, మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఆడపిల్లలు ఉన్న తల్లికే తెలుస్తుందండి ఇది. ఏంటంటే పాపమండి, ఇంట్లో ఆడపిల్లలు ఉన్న సేపునండి తల్లికి చాలా సాయం ఉంటారండి బాబు. మా పిల్లలిద్దరూ ఉన్న సేపునండి నాకు అస్సలు పని బరువు కష్టం ఏం తెలిసేది కదండి బాబు. ఎందుకంటే పాపం ప్రతి పని అందుకుని వాళ్ళు చేసేసేవారండి. అందుకనే నేను ఇన్ని మొక్కలు అయ్యి అన్నీ పెంచుకోగలిగాను. మొక్కలు అనుకుంటాం కానండి, చిన్న పిల్లల్ని చూసినట్టు చూసుకోవాలండి బాబు వాటిని. లేదంటే చాలా నీరసపడిపోతాయి అన్నమాట. అన్నీ టయానికి <laughs> పోషకాలు అయ్యి ఏమో లేని పాపం మా మొక్కలుగా పిచ్చి ఏం పెట్టను కానండి, నీళ్ళు మాత్రం మర్చిపోకుండా పోతుంటాను అనమాట. కాకపోతే కంటికి రెప్పలా కాపాడుతాను కదండి, అందుకని పాపం నిగనిగలాడితే బాగానే ఉంటాయిలేండి. ఆడపిల్లలు ఉంటే తల్లికి అంత సాయం కదండి. చూడండి ఈ తెల్లరాయి మీద కూడా ముగ్గేస్తున్నాను, మీకు వీడియో తెస్తున్నాను చూడండి మరి. గంగక్క పిచ్చి <laughs> అలా ఉంటదన్నమాట. ముగ్గు వేయకపోతే ఎవరు అడుగుతారంటారు? అబ్బే మన కళ్ళకలా ఆనందంగా కనపడాలి మరి.
అమ్ములు, బుజ్జి బంగారాలు మా పిల్లలిద్దరినేనండి. మీరు లేకుండా మిస్ అవుతున్నానమ్మా. అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండండి బాబు. ఎవరో కనపడక ఒక్కొక్కసారి బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఆడపిల్లల కన్నా వాళ్ళకి అంతే కదండి. ఎందుకంటే ఎప్పటికైనా ఒక అయ్య చేతిలో పెట్టి అత్తారింటికి పంపాలి కదా. అదే కొడుకు అనుకోండి, కోడల్ని తీసుకొస్తాడు ఇంటికి, మనకి సాయం కూడా చేస్తారు. మనమే అన్నీ చేసుకోక్కర్లేదు కదా. అంటే గంగక్క వచ్చిన గోడలు పనిచేసే వాళ్ళు ఎవరు కనపడుతున్నారు ఇప్పుడు అంటారా? ఉన్నారులేండి బాబా, అందరూ ఒకలాగే ఉంటారేటి? చేసేవాళ్ళు చేస్తారు, మానేసేవాళ్ళు మానేస్తారు. కానీ ఇంకో మాట ఏంటంటే అండి, కోడలతో కూడా మనం మంచిగాను మాట మాట కలుపుకొని ఉంటే చేస్తారేమో నా అభిప్రాయం. ఏమోలండి, ఎవరి మనస్తత్వాలు ఎలా ఉంటాయో తెలియదు కదా. సర్లేండి, దేనికైనా కానీ కాంప్రమైజు, కలుపుకోరుతనం ఉండాలండి. ఆ అత్తగారికైనా, కోడలికైనా, అమ్మకైనా, కూతురికైనా, కాదంటారా? మరి అయిపోవచ్చింది కానండి, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం, మాట్లాడుకుందాం అండి. ఇప్పుడు ఇక్కడ వరకు ఉన్న ఈ వీడియో మీకు ఏమనిపించిందో ఒక కామెంట్ ఇట్టి, గంగక్క బాగానే చేసిందా లేదో పని చెప్పండి. మరి నచ్చితే కనుక ఓ లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఉంటానండి మరి. ఇంకేటండి, మర్చిపోయానండి, మొన్న లైవ్లోను మొక్కలు నాటాను కదండి, గుర్తుందా మీకు ఎవరికన్నా? ఆ రోజు లైవ్ చేసి వెళ్ళండి. అదిగోండి ఆ మొక్కలు ఈ గోడ మీద స్టాండ్కి వేలాడేసాను అనమాట. చూసారా, మొక్కలు తక్కువైపోయి పిచ్చి ఎక్కువైపోయింది అనమాట. చూసారా, అలా ఉంటుంది మనతోటి.